Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. పవర్ ప్రైస్కి పరిశుద్ధ దినాన ఆయనను స్తుతించి ఆరాధించుటకు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్న ఆయన యొక్క వాక్కు హబక్కూకు మూడవ అధ్యాయము పద్దెనిమిదవ వచనాన్ని మనం చూసినట్లయితే, నేను యెహోవా యందు ఆనందించెదను, నా రక్షణకర్త అయిన నా దేవుని యందు నేను సంతోషించెదను. నేను యెహోవా యందు ఆనందించెదను, నా రక్షణకర్త అయిన నా దేవుని యందు నేను సంతోషించెదను అని భక్తుడైన హబక్కూకు చెప్తున్న మాటలు. ఆనందిస్తూ ఉన్నాడంట, ఆయన యెహోవా యందు ఆనందిస్తూ ఉన్నారంట, రక్షణకర్త యందు దేవుని యందు సంతోషిస్తూ ఉన్నారంట. ఆనందం ముఖాల్లో వెలుగుతో చిరునవ్వుతో నింపుతూ ఉంటుంది. సంతోషం హృదయంలో నుండి పొంగుకుంటూ వస్తూ గొంతులు వేసేటంతగా అనిపిస్తూ ఉంటుంది. సో అంచేత హబక్కూకు ఆనందిస్తూ ఉన్నారు, సంతోషిస్తూ ఉన్నారు. సో ఎప్పుడు ఎలాంటి పరిస్థితుల్లో ఆయన సంతోషిస్తూ ఉన్నారు అని మనం చూసినట్లయితే పదిహేడవ వచనం అంటూ ఉన్నాడు, అంజూరపు చెట్లు పూయకుండినను, ద్రాక్ష చెట్లు ఫలింపకపోయినను, ఒలీవ చెట్లు కాపులేకయుండినను, చేనులోని పైరు పంటకు రాకపోయినను. సో అంటే భూఫలములు ఏమీ కూడా భూమి ఫలములు ఇవ్వకుండా ఉన్నప్పుడు వాళ్ళకి ఆధారం ఫ్రూట్స్, అంజూరము, ద్రాక్ష, ఒలివ చెట్లు ఇవన్నీ వాళ్ళకి అవి ఎక్కువ వాళ్ళు తింటూ ఉంటారు కాబట్టి అటువంటివి ఏమీ లేకపోయినా, పైరు పంటకు రాకపోయినా నేను యెహోవా యందు ఆనందిస్తూ ఉన్నాను, నా రక్షణకర్త అయిన దేవుని యందు నేను సంతోషిస్తూ ఉన్నాను అంటూ ఉన్నాడు. భూమి ఫలింపకుండా ఉన్నప్పుడు, అలాగే గొర్రెలు దొడ్డిలో లేకపోయినా, పశువుల శాలంతా కూడా ఖాళీగా ఉండి అక్కడ గొర్రెలు ఏమీ కనబడకపోయినప్పుడు, శాలలో పశువులు లేకపోయినా, వారు వారికి పశు సంపద వారికి ఎక్కువ ఉంటా ఉంటుంది. వారికి సంపద, వారికి ఆహారం ఇచ్చేవి అలాంటివి ఏమీ కూడా లేకపోయినప్పుడు అప్పుడు హబక్కూకు చెప్తూ ఉన్నాడు, నేను అనుకున్నవి నాకెంతో మంచి పంట వస్తుంది అనుకున్నాను, పంట లేదు, పళ్ళు లేవు, ఏమీ లేవు, నా సాలంతా ఖాళీగా ఉంది, ఏమీ గొర్రెలు కానీ పశువులు కానీ ఏమీ లేవు. అయినప్పటికీ నేను యెహోవా యందు ఆనందిస్తూ ఉన్నాను, నా రక్షణకర్త అయిన నా దేవుని యందు నేను సంతోషిస్తూ ఉన్నాను అని హబక్కూకు ప్రవక్త చెప్తూ ఉన్నాడు. అసలు ఏమీ లేనప్పుడు ఎలాగ తనకు ఆ సంతోషము ఆనందం కలుగుతూ ఉంది అని మనం చూసినట్లయితే, అప్పుడు తన సంతోషానికి తన యొక్క ఆనందానికి కారణం ఏంటో అని చెప్తూ ఉన్నాడు. ప్రభువగు యెహోవాయే నాకు గల బలము, ఆయన నా కాళ్లను లేడి కాళ్ళ వలె చేయును. ప్రభువగు యెహోవాయే నాకు గల బలము. అంటే నాకు పంట లేకపోయినా, పళ్ళు ఆహారము నాకు లేకపోయినా, నాకు నాకు పశు సంపద ఏమీ కూడా లేకపోయినా నాకున్న బలం ఏంటి అంటే, ఒకప్పుడు నేను నా పళ్ళు లేకపోతే నాకున్న సంపద, నాకున్న ఆ యొక్క భూఫలమును చూచి నేను ఎంతో ఆనందించేవాడిని, పశు సంపదను చూచి ఆనందించేవాడిని. ఇప్పుడు అవేమీ నాకు లేకపోయినా అస్సలు నా బలం ఏంటో నేను గ్రహించాను. నా బలం ఏంటి అంటే యెహోవాయే నాకు బలము, ప్రభువగు యెహోవాయే నాకు బలము. ఏమున్నా ఏమి లేకపోయినా, తినడానికున్నా తినడానికి లేకపోయినా, వస్త్రాలున్నా వస్త్రాలు లేకపోయినా, నివాసమున్నా నివాసం లేకపోయినా, ఏ విధమైన రాబడి సంపద లేకపోతే నా యొక్క అవసరతలు తీర్చబడేవి ఏ విధమైనవి నాకు లేకపోయినా ప్రభువగు యెహోవాయే నాకు గల బలము. ఆయనే మన బలం. ఏమున్నా ఏమి లేకపోయినా ప్రభువగు యెహోవాయే నా బలము. నా బలమల్లా నా ప్రభువే. నా ప్రభువును బట్టి నేను ఆనందిస్తూ ఉన్నాను, నా ప్రభువును బట్టి నేను సంతోషిస్తూ ఉన్నాను, నా రక్షణకర్త అయిన దేవుని యందే నేను సంతోషిస్తూ ఉన్నాను అని చెప్తూ తన బలము, తను వీటన్నిటి ఒకప్పుడు వాటి మీద ఆధారపడి అవే నా బలం అనుకున్నాను, కానీ ఇప్పుడు అవి కావు, అవి నాకేమీ లేవు, లేకపోయినా నా ప్రభువే నాకు బలము అని చెబుతూ నేను కష్టపడ్డానికి లేదంటే ఏదైనా చేయడానికి నా కాళ్లను బలపరిచేవాడు ఆయనే. ఎలాగ ఆయన కాళ్లను బలపరుస్తూ ఉన్నారు అంటే జింక కాళ్ళ వలె లేదంటే లేడి కాళ్ళ వలె ఆయన కాళ్లను బలపరుస్తూ ఉన్నారు. ప్ర ఏ దానికి చేయవలసి వచ్చినా కాళ్ళే కదా మనకు మూలం. ఆ కాళ్ళ వలన మనం నిలబడతాం, నడు నడుస్తూ ఉంటాం, ఏ పనైనా మనం చేయగలుగుతూ ఉంటాం. సో మనకు ఆధారమైన ఆ కాళ్లను ఆయన మనం నిలబడ్డానికి ఆధారమైన కాళ్లను వంగిపోయి లేదంటే వణుకుతూ ఉన్న కాళ్లను, మోకాళ్ళలో జరిగిపోయి సత్తువు లేకున్న పరిస్థితులలో ప్రభు చెప్తున్న మాట, లేదంటే భక్తుడైన హబక్కూకు చెప్తూ ఉన్నాడు, నా కాళ్లను లేడి కాళ్ళ వలె అయినా చేసి ఉన్నాడు. ఒక కొండలు ఎక్కాలి అంటే మామూలుగా సమానంగానే నడవలేకపోతూ ఉన్నాం. చిన్న చిన్న గుట్టలు ఎక్కాలంటే ఇంకా కష్టమవుతుంది, కొండలు ఎక్కాలంటే మరింత కష్టమవుతుంది. అయితే ఆయన మనకు బలమై ఉన్నప్పుడు మన కాళ్ళను లేడి కాళ్ళ వలె చేస్తూ ఉన్నాడు. ఆయన మన బలమై ఉన్నప్పుడు ఉన్నత స్థలముల మీద ఆయన నడిపిస్తూ ఉన్నారు. కొండలు ఎక్కడానికి, కొండల మీద నడవడానికి కూడా దేవుడు కృప చూపిస్తూ ఉన్నాడు. అంచేతనే హబక్కూకు అంటూ ఉన్నాడు, యెహోవాయే నా బలము, యెహోవాయే నా బలము. నేను ఎక్కలేని నడవలేని పరిస్థితులలో ఆయన నన్ను ఎక్కిస్తూ ఉంటాడు, నడిపిస్తూ ఉంటాడు. నా కాళ్ళకు కావలసినంత సత్తువును ఆయన నాకు అనుగ్రహిస్తూ ఉన్నాడు. ఆయనే నా బలం, యెహోవాయే నీ బలం. సో ఈ రోజున అంత గొప్ప శక్తిమంతుడైన దేవుడు మనకు తోడుగా ఉన్నారు కాబట్టి మనం ప్రార్థన చేసుకుందాం. సకల ఆశీర్వాదములకు కారణభూతుడా మా యెహోవా పరిశుద్ధుడా, నీ ఘనమైన నామానికి స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. నాయన, మేమేమై ఉన్నామో అది నీ కృపయై ఉన్నాం, కేవలం నీ కృప అంతే. నాయన, మాకు ఏమున్నా ఏమీ లేకపోయినా మీరుంటే మాకు చాలు. మీరే మా బలం, మీరే మా కాళ్ళను లేడి కాళ్ళవలే చేసేవారు, మీరే ఉన్నతమైన స్థలముల మీద ఎక్కించి నడిపించేవారు కూడా మీరే తండ్రి. అందుకు మీకు మా నిండు కృతజ్ఞతలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ నాయన ఈ పరిశుద్ధ దినాన్ని నీ సన్నిధికి ఉన్నతమైన స్థలముల మీదకి పరుగుల మీద నీ సన్నిధికి వచ్చినట్లుగా వారి కాళ్లను లేడి కాళ్ళ వలె చేసి నీ సత్తువతో నింపి చకచకా పనులు చేసుకుని వచ్చుటకు మీ అభిషేకము ప్రభువా బిడల మీద మీరు ఉంచినందుకు తండ్రి మీకే మా నిండు కృతజ్ఞతలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. సకల మహిమ ఘనత ప్రభావాలు మీరే పొందుకొనండి. మీ దీవెనలతో నింపండి ప్రభువా. మీ నామానికే మహిమ తెచ్చుకోమని మేము కోరుతూ ఉన్నాం. Thank you daddy. ఈ అద్భుతమైన కార్యాలు మీరు మాకు బలంగా ఉండి మీరు చేస్తున్న కార్యాలన్నిటిని బట్టి కృతజ్ఞతలు తెలియచేస్తూ యేసు నామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. Amen, amen. God bless you. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.